తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై శాతం మంది రైతుల యొక్క భూమి సాగు యోగ్యంగా రెండు పంటలు పండే విధంగా సాగునీరు అందించగలిగితే రాష్ట్రం వంద అడుగులు ముందుకెళ్తుంది. ఒక వ్యవసాయ రంగాన్ని ఒక్కదాన్ని తప్పిస్తే తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ఆదాయమైనటువంటి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పడిపోతుంది. తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ మెయిన్ ఇన్కమ్ సోర్స్ అయితే రెండవ ఇన్కమ్ సోర్సే వ్యవసాయ రంగము. ఈ వ్యవసాయ రంగాన్ని గుర్తించకుండా, వ్యవసాయం యొక్క గొప్పతనం తెలవక రాజకీయ నాయకులు మూర్ఖుల వలె ప్రవర్తిస్తూ రాజకీయ వ్యవస్థను ఒక ఒక సెల్ఫ్ అంటే ఒక వ్యక్తి యొక్క సంస్థలాగా మార్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టిస్తున్నారు. ముఖ్యంగా ఇందులో మొట్టమొదట ఉన్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఓకే.